అందరికీ నమస్కారం. ఈ మధ్య క్షిపణి సాంకేతికతలో ఓ పెద్ద సంచలనం, ప్రపంచవ్యాప్తంగా ఇదే వార్త. అలాంటి ఒక మేజర్ టెక్నాలజికల్ బ్రేక్ త్రూ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అసలు చెప్పాలంటే ఇది ఒక దేశం యొక్క స్ట్రాటజిక్ పవర్ను మొత్తం మార్చేయగలదు. మార్చ్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ తేదీ చాలా ముఖ్యం, ఎందుకంటే ఆ రోజున ఇండియా ఒక సరికొత్త సామర్థ్యాన్ని సక్సెస్ఫుల్గా టెస్ట్ చేసింది. ఈ ఒక్క టెస్ట్తో ప్రపంచంలోనే చాలా పవర్ఫుల్, ఇంకా చెప్పాలంటే ఒక ఎక్స్క్లూజివ్ దేశాల క్లబ్లో ఇండియా చేరిపోయింది. ఈ టెస్ట్కి పెట్టిన పేరు మిషన్ దివ్యాస్త్ర. అసలు విషయమేంటంటే ఇది అగ్ని ఫైవ్ మిసైల్ యొక్క మొట్టమొదటి ఫ్లైట్ టెస్ట్, అది ఒక గేమ్ చేంజింగ్ కొత్త టెక్నాలజీతో. ఈ సక్సెస్ ఇండియా డిఫెన్స్ సెక్టర్లో ఒక సరికొత్త శకాన్ని మొదలుపెట్టిందని చెప్పాలి. సరే, ఇప్పుడు కాస్త లోతుగా వెళ్దాం. ఇంతకీ ఏంటి కొత్త టెక్నాలజీ? దీని పేరు ఎంఐఆర్వి. అయితే అసలు ఎంఐఆర్వి అంటే ఏంటి? దీనికి ఎందుకంత స్పెషాలిటీ? మిర్వ్ అంటే Multiple Independently Targetable Reentry Vehicle. పేరు కొంచెం కష్టంగా అనిపించొచ్చు, కానీ దీని కాన్సెప్ట్ చాలా సింపుల్. ఎలాగంటే, ఒక బస్సు చాలామంది ప్యాసింజర్లను ఎక్కించుకుని ఒక్కొక్కరిని వాళ్ల వాళ్ల స్టాప్లో దించుతుంది కదా, సేమ్ అలాగే ఈ టెక్నాలజీతో ఒకే ఒక్క మిసైల్ చాలా వార్హెడ్స్ని తీసుకువెళ్లి ఒక్కో వార్హెడ్ని ఒక్కో టార్గెట్ మీద కొట్టగలదు. అయితే ఇది ఎలా పనిచేస్తుందంటే, ప్రాసెస్ చాలా కాంప్లెక్స్గా ఉంటుంది. ముందు మిసైల్ లాంచ్ అవుతుంది. ఆ తర్వాత ఒక స్పెషల్ వెహికల్ దాని దారిని మార్చుకుంటూ ఒక్కో వార్హెడ్ని దాని టార్గెట్ వైపు రిలీజ్ చేస్తుంది. అంతేకాదు, అదే టైంలో శత్రువుల డిఫెన్స్ సిస్టమ్స్ని కన్ఫ్యూజ్ చేయడానికి కొన్ని డెకాయ్స్ని, అంటే ఫేక్ టార్గెట్స్ని కూడా వదులుతుంది. అందుకే దీన్ని ఆపడం దాదాపు ఇంపాసిబుల్. ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీని మోసుకెళ్తున్న ప్లాట్ఫామ్ ఏంటో తెలుసుకోవాలి కదా. అదే అగ్ని ఫైవ్, మన దేశంలోనే అత్యంత అడ్వాన్స్డ్ లాంగ్ రేంజ్ మిసైల్. ఈ అగ్ని ఫైవ్ మిసైల్ని మన డిఆర్డిఓ, అంటే Defence Research and Development Organisation, కంప్లీట్గా మన దేశంలోనే తయారుచేసింది. ఇది డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి కల అయిన ఐజీఎండిపి ప్రోగ్రాంలో భాగం. దీనికి ఫైర్ అండ్ ఫర్గెట్ అని ఒక ముద్దు పేరు కూడా ఉంది, ఎందుకంటే ఒకసారి లాంచ్ చేశాక ఇంక దాన్ని ఆపడం గురించి ఆలోచించక్కర్లేదు. ఇప్పుడు దీని స్టాట్స్ చూస్తే మైండ్ బ్లో అవుతుంది. దీని రేంజ్ ఐదు వేల కిలోమీటర్ల కంటే ఎక్కువ. దాదాపు ఒకటిన్నర టన్నుల న్యూక్లియర్ వార్హెడ్ని మోసుకెళ్లగలదు. బరువు దగ్గర దగ్గర యాభై వేల కిలోలు. అంటే ఇదొక మామూలు పవర్ కాదు, ఒక జైజాంటిక్ ఫోర్స్. ఇంకా స్పీడ్ విషయానికొస్తే నిజంగా అద్భుతం. అగ్నిఫైవ్ స్పీడ్ ఎంత అనుకుంటున్నారో? మ్యాక్ ట్వంటీ ఫోర్, అంటే సౌండ్ స్పీడ్ కన్నా ఇరవై నాలుగు రెట్లు ఎక్కువ. గంటకు ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్ల పైగా వేగంతో దూసుకెళ్తోంది. ఇంత స్పీడ్లో వచ్చేదాన్ని ఆపడమంటే మామూలు విషయం కాదు.
ఓకే, ఇంత పవర్ఫుల్ టెక్నాలజీ వల్ల ప్రపంచ జియోపొలిటికల్ బ్యాలెన్స్ ఎలా మారుతుంది? ఎందుకంటే ఇది కేవలం ఒక టెక్నికల్ అచీవ్మెంట్ మాత్రమే కాదు, ఇదొక పెద్ద స్ట్రాటజిక్ షిఫ్ట్. ఈ సక్సెస్తో ఇండియా ఒక చాలా ఎక్స్క్లూజివ్ గ్రూప్లో చేరిపోయింది. వెరిఫైడ్ ఎంఐఆర్వి టెక్నాలజీ ఉన్న దేశాలు చాలా చాలా తక్కువ. ఇప్పటివరకు ఆ లిస్ట్లో ఉన్నవి United States, Russia, China, United Kingdom, ఇంకా ఫ్రాన్స్ మాత్రమే. ఇప్పుడు ఇండియా కూడా ఆ లిస్ట్లో ఉంది. ఈ డెవలప్మెంట్ మన రీజనల్ స్ట్రాటజీలో, ముఖ్యంగా మన సరిహద్దు వివాదాల పరంగా చాలా కీలకమైనదిగా చూస్తున్నారు. చైనా దగ్గరున్న అడ్వాన్స్డ్ డిఫెన్స్ సిస్టమ్స్ని దృష్టిలో పెట్టుకుంటే, ఈ ఎంఐఆర్వి కేపబిలిటీ ఇండియా చైనా మధ్య న్యూక్లియర్ డిటరెన్స్లో ఒక బ్యాలెన్స్ని తిరిగి తీసుకొస్తుందని అనలిస్ట్ల అభిప్రాయం. అయితే ఈ కొత్త కేపబిలిటీ మన దేశ న్యూక్లియర్ డాక్ట్రిన్, అంటే అణు సిద్ధాంతంలో ఎలా ఫిట్ అవుతుంది? ఇది మన డిఫెన్స్ స్ట్రాటజీని ఎలా స్ట్రాంగ్ చేస్తుందో చూద్దాం. ఇండియా న్యూక్లియర్ పాలసీలో main principle credible minimum deterrence. దీని అర్థం ఏంటంటే, ఒక శత్రువు మనమీద దాడి చేయకుండా ఆపడానికి ఎంతైతే మినిమం కేపబిలిటీ కావాలో అంతే కలిగి ఉండటం. అనవసరంగా ఆయుధాల పోటీలోకి వెళ్లకుండా కేవలం మన రక్షణకు సరిపడ శక్తిని మాత్రమే మెయింటైన్ చేయడం.
ఇక్కడ చాలా కీలకమైన విషయం ఒకటుంది. ఇండియా నో ఫస్ట్ యూజ్ పాలసీని ఫాలో అవుతోంది. అంటే ఎలాంటి పరిస్థితుల్లోనూ మనమే ఫస్ట్ న్యూక్లియర్ వెపన్స్ని వాడం. కాబట్టి ఒకవేళ శత్రువు ఫస్ట్ మనపై అటాక్ చేసినా, ఆ దాడిని తట్టుకుని నిలబడి వాళ్లకు గట్టిగా, చాలా గట్టిగా బదులిచ్చే సెకండ్ స్ట్రైక్ కేపబిలిటీ మనకు చాలా అవసరం. ఈ ఎంఐఆర్వి టెక్నాలజీ మన సెకండ్ స్ట్రైక్ కేపబిలిటీని ఎన్నో రెట్లు పెంచుతుంది. దానివల్ల మన డిటరెన్స్ మరింత క్రెడిబుల్గా, అంటే నమ్మదగినదిగా మారుతుంది.
ఈ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ గ్లోబల్ స్ట్రాటజీ మీద, సెక్యూరిటీ మీద భవిష్యత్తులో ఎలాంటి ప్రభావం చూపిస్తుందో ఆలోచించాలి. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ దేశాలు ఇలాంటి పవర్ఫుల్ టెక్నాలజీలని డెవలప్ చేస్తే, అప్పుడు ఈ క్రెడిబుల్ మినిమం డిటరెన్స్ అనే కాన్సెప్ట్ ఎలా మారుతుంది? దాని అర్థం, దాని ప్రాముఖ్యత ఎలా పరిణామం చెందుతాయి? ఇదొక ఆలోచించాల్సిన ప్రశ్న.